దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగును గాక. ఈ దిన వాక్యము యోహాను సువార్త 14వ అధ్యాయము 17, 18వ ఒక వచనాన్ని మనం చూస్తాము. యేసుక్రీస్తు మరి ఈ మాటలు చెప్తున్నాడు, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, నేను వెళ్ళెదను, కానీ పరిశుద్ధాత్మను నేను మీలో ఉండి ఉన్నట్లుగా, మరి మీకు సహాయం చేయనట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉంటాడు. లోకము ఆయనను చూడదు, కానీ మీరు నడిచే మార్గమున పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యంలోనికి మనను నడిపిస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. ఈ రోజులలో చాలామంది అనాథలుగా మరి మిగిలిపోయారు. ఈ యొక్క కోవిడ్ టైంలోనైతే చాలామంది బిడ్డలు తమ తల్లిదండ్రులను పోగొట్టుకున్నారు. మరి తమ భర్తలను, భార్యలను, పిల్లలను పోగొట్టుకుంటూ ఉన్నారు. అంటే అటువంటి సమయంలో మనకు చాలా బాధాకరము, ఎంతో దుఃఖము, వేదన, నాకెవరు లేరు అనేటటువంటి ఒక భావన, నేను ఒక అనాథను, నాకు దిక్కు లేరు అని మనం అనుకుని చాలా కృంగిపోయేటటువంటి వారు ఉన్నారు. మరి కృంగి చాలామంది రోగాల పాలయ్యారు, భయపడిపోయారు, భయపడుతున్నారు, చాలా ఒక డిప్రెషన్లో కూడా జీవిస్తున్నారు. కానీ మనల్ని సృజించి మరి మనకు ఈ లోకంలో పెట్టి మనల్ని పోషించి బలపరిచి ధైర్యపరిచేటటువంటి దేవుడు మన తండ్రి మరి చెబుతున్న మాటలు, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, నేను మీతో ఉన్నాను అని దేవుడు చెప్తున్నాడు. నిజంగా దేవుడు మనకు తోడై ఉన్నాడు. మనకు వచ్చేటటువంటి ఈ యొక్క ఆలోచనలు, సమాధానము, బలము, నడవలసినటువంటి మార్గము, ఇదంతా కూడా దేవుడు మనకు బోధిస్తున్నాడు, మన తోడే ఉంటున్నాడు. ఒకని తల్లైనా మరచును, కానీ నేను నిన్ను మరవనంటున్నాడు. కొన్నిసార్లు మరి మన కన్న తల్లిదండ్రులకు దూరంగా ఉండవచ్చు, మరి వారు సిక్ అయిపోయి లేదా ఏదైనా బాధలో ఉండి హెల్ప్లెస్నెస్లో మర్చిపోవచ్చు. కానీ దేవుడు మనను విడిచిపెట్టు దేవుడు కాదు. ఆయన మనకు తండ్రి, ముదిమి వచ్చే వరకు ఎత్తి పెట్టుకుంటానని వాగ్దానం చేసినటువంటి దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఈ లోకంలో మనము అనాథలము కాదు, కానీ దేవుడు మనకు తోడై ఉన్నాడు. మరి మన దేవుడు మన హృదయంలో ఉన్నాడు, మన తలంపుల్లో ఉన్నాడు. మనకు తండ్రి, మనను బలపరిచే దేవుడుగా ఉన్నాడు. మరి ఈ మాటల ద్వారా దేవుడు మనను మరి ఆశీర్వదించి ఇంకా ముందుకు మనము సాగుటకు, ఈ లోకంలో మరి మనము దేవుని సొత్తుగా ఉన్నామని, మనకు తల్లిదండ్రులు ఉన్నారని గ్రహించి ముందుకు సాగుటకు దేవుడు మనకు కృప చూపునుగాక. ఆమేన్. God bless you. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీవు ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రము నాయన. ఈ లోకంలో ప్రభా, మరి మిమ్మల్ని మేము కలిగి ఉన్నందుకు, మాకు ఇచ్చినటువంటి మరి ఆత్మను బట్టి, పరిశుద్ధాత్మను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. మేము ఒంటరిగా లేము. మరి మాకు తండ్రి ఉన్నాడు, తల్లి ఉన్నది, మాతో ఉన్నటువంటి బలమైనటువంటి దేవుడు మాకు తోడుగా ఉన్నాడని ఈ లోకంలో మేము ధైర్యంగా జీవించుటకు, సమాధానం కలిగి ఉండుటకు సహాయం చేయండి. ఆమేన్. God bless you.